హాయ్ డియర్స్, మీరు చూస్తున్నది కాపర్ బాయిలర్, రాగితో చేసిందండి. పాతతరం వారు నీళ్లు కాయడానికి ఇలాంటి కాపర్ బాయిలర్సే వాడేవారు. ఇప్పుడంటే గీజర్లో వాటర్ హీటర్స్ వచ్చేసాయి. ఇది దాదాపు పది కేజీల వరకు బరువు ఉంటుంది. కొనాలంటే కూడా దొరకటం లేదు. మీకు ఎక్కడైనా దొరికితే కొనుక్కోండి. దీని ఖరీదు ఇప్పుడు కొనాలంటే పాతిక వేల రూపాయలు అవుతుందంట. ఇది మూడు పార్ట్ల కింద ఉంటుందండి. ఇలా విడదీసేసి ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసి ఇలా నీళ్లు వేసుకోవాలి. మా ఇంట్లో బాలింత స్నానానికి ఈ కాపర్ బాయిలరే వాడాను. చూడండి, ఈ ఆకులన్నీ వేసి చక్కగా మూత పెట్టేసుకోవచ్చు. పైన ఒక గట్టం లాంటిది బిగించి దాంట్లోంచి ఈ చిన్న చిన్న పేపర్ ముక్కలు కానీ, పిడకలు కానీ, చెక్క ముక్కలు కానీ వేసి కింద చట్రం దగ్గర నుంచి వెలిగిస్తే ఆ పైనుంచి పొగ వస్తుంటుంది. మనం ఆరు బయట కానీ మేడ మీద ఒక మూలన కానీ పెట్టి ఇది కాసుకోవచ్చు. మనకి ఎంత ప్లేస్ కూడా అవసరం లేదు. నీళ్లు తొందరగా వేడెక్కిపోతాయి. ఈ బాయిలర్లో కాగిన నీళ్లు నలుగురికి సరిపోతాయండి. అంత తొందరగా వేడెక్కుతాయి, ఆ నీళ్లు పడతాయన్నమాట. ఇది ఆరోగ్యానికి మంచిది. మనం కరెంట్ వాటి మీద కాసుకుంటున్నాం కదా. మీ ఇంట్లో ఇలాంటిది ఉంటే తప్పకుండా ఇది వాడటం మొదలు.